నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆల్మట్టి డ్యాం నుండి 173 టీఎంసీల కృష్ణానది నికర జలాలను వినియోగించుకునే హక్కు బదావత్ ట్రిబ్యునల్ తీర్పు ప్రకారం కర్ణాటక రాష్ట్రానికి ఉందని ఏవీ వెంకటేశ్వరరావు అన్నారు. విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ జలవనరుల శాఖను ప్రభుత్వం నిర్వీర్యం చేస్తుందని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ నీటి వినియోగానికి సంబంధించి నేటి వరకు ఎటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు. తెలంగాణ, కర్ణాటక నీటిని ఎలా వినియోగించుకోవాలని ఆలోచిస్తుంటే ప్రభుత్వం మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటుందన్నారు. గోదావరి నీళ్లు 2000 టీఎంసీల వరకు వృధా అవుతుందని చెప్తున్నారు. మరి కృష్ణా బేసిన్ లో ఈ సంవత్సరం 900 టీఎంసీలు నీరు వృధా అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీటి గురించి జాగ్రత్తలు తీసుకోకపోతే భావితరాలకు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజల మనది భారతదేశం ఒక సమాఖ్య వ్యవస్థ. అంటే కేంద్ర ప్రభుత్వం ఒక పక్కన, రాష్ట్ర ప్రభుత్వాలు ఒక పక్కన ఉంటాయి. కేంద్ర ప్రభుత్వానికి పెత్తనం ఏ ఏ విషయాల్లో ఉంటుందనేది, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి పెత్తనం ఏ ఏ విషయాల్లో ఉంటుందనేది రాజ్యాంగంలో స్పష్టంగా రాయబడింది. ఒకరి పనుల్లో ఒకరు జోక్యం చేసుకోకూడదని కూడా రాజ్యాంగంలో రాయబడింది. అంటే సావరెనిటీ, సర్వసత్తాకత కేంద్రానికి ఉంటుంది, రాష్ట్రాలకు కూడా తమ తమ పరిధుల్లో ఉంటుంది. ఇరిగేషన్, సాగునీటి రంగం నిర్వహణ, వ్యవసాయం అనేది కేవలం రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోని అంశాలు. దాంట్లో కేంద్రం జోక్యం కానీ కేంద్రం పెత్తనం కానీ ఏముండదు, ఉండకూడదు. కానీ అంతర్రాష్ట్ర నదీ సమస్యలు కేంద్రానికి సంబంధించినవి. ఎందుకంటే నదులు ఒక రాష్ట్రం దాటి ఒక రాష్ట్రంలో ప్రవహిస్తూ ఉంటాయి కాబట్టి. అందుకనే అంతర్రాష్ట్ర నదుల్లో ఉన్న
మిమ్మల్ని తరచూ ఇబ్బంది పెట్టాల్సిన ఒక అనివార్య పరిస్థితికి మాలాంటి వాళ్లకు నెట్టింది.
ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఇవాళ జరుగుతున్నది. ఈ రోజు నుంచే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ విచారణ కార్యక్రమం కూడా ఢిల్లీలో ఇవాళ, రేపు, ఎల్లుండి 3 రోజుల పాటు జరుగుతున్నది. ఇప్పుడు ట్రిబ్యునల్ విచారణ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు సంబంధించిన కృష్ణానది జలాల సమస్య. ఆంధ్రప్రదేశ్ శాసనసభలో
ప్రప్రథమంగా వేదికను అలంకరించినటువంటి ఏబి వెంకటేశ్వరరావు గారికి, అలాగే లక్ష్మీనారాయణ గారికి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. గత ఒక వారం రోజుల నుంచి మనం విపరీతమైన పరిణామాలను చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా నదుల నీటి వ్యవహారం. మనకి ఆంధ్రప్రదేశ్ కృష్ణా గోదావరి నదులకి టెయిల్ ఎండ్ స్టేట్ ప్రధానంగా. పైన అప్పర్ రైపీరియన్ స్టేట్స్ ఎవరు ఏ పరిణామం చేసినా, ఏ కన్స్ట్రక్ట్ చేసినా కంపల్సరీగా మన స్టేట్తో కన్సల్ట్ చేసి, అలాగే కేఆర్ఎంబితో సంప్రదించి దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. కానీ కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ అదేమీ చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొన్ని ప్రపోజల్స్ ముందుకు తీసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. దాన్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది.
ఇంద్రకీలాద్రి అమ్మవారిని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ దర్శించుకున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రిసీవ్ చేసుకున్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. పవన్ కళ్యాణ్ కు పూర్ణకుంభ స్వాగతం పలికిన ఆలయ అర్చకులు. పవన్ కళ్యాణ్ చూడగానే భక్తుల సంద్రోహం. జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్ అంటూ నినాదాలు. ఓజీ ఓజీ అంటూ భక్తుల అరుపులు. భక్తులకు అభిమానులను విష్ చేస్తూ దుర్గమ్మ దర్శనానికి వెళ్లిన పవన్ కళ్యాణ్.
ఓం యం పాలయసి పాలయసి యం పాలయసి ధర్మం ధర్మం పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం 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 పాలయసి పాలయసి ధర్మం త్వం ధర్మం త్వం త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా ధృత్యా త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా త్వం ధృత్యా ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా చ ధృత్యా ధృత్యా చ నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన నియమేన చ సర్వేణ
శరణాగత
దీనాథాయ నమోస్తుతే.
ధాన్యం ధనం పశుం
బహుపుత్రలాభం శతం వత్సరం దీర్ఘమాయుః.
పునర్దర్శన యోగ్యతా ప్రాప్తిరస్తు, సకల కార్య దిగ్విజయ సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
ఈ నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి దూరంగా ఉంటామని ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు జేఏసీ పోరంకిలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సమస్యలపై గత 15 రోజులుగా అధికారులకు మరియు రాష్ట్ర మంత్రికి వినతి పత్రాలు సమర్పించిన ప్రభుత్వం స్పందించకపోవడం దారుణమని, ఈ నెల 28 లోపు ప్రభుత్వం తమతో చర్చలు జరపకపోతే ఈ నెల పెన్షన్ పంపిణీకి దూరంగా ఉంటామని, తమ డిమాండ్లు నెరవేర్చే దిశగా కృషి చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బగ్గా జగదీష్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి.
సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
నా పేరు బగ్గా జగదీష్ బాబు. నేను గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ శాఖల్లో 19 శాఖల్ని కలుపుకొని ఆగస్టు 12వ తేదీన విజయవాడ వేదికగా ఒక రాష్ట్ర ఐక్య కార్యాచరణ కమిటీని మేము నియమించుకున్నాము. ఆ రాష్ట్ర ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన మాకేదైతే దీర్ఘకాలిక ఆర్థిక సమస్యలు కానీ, ఆర్థికేతర సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు తీసుకుంటే ఏదైతే ప్రొబేషన్ పీరియడ్లో ఇవ్వాల్సినటువంటి 2 నోషనల్ ఇంక్రిమెంట్లు, అదేవిధంగా ఒక ఉద్యోగి 6 సంవత్సరాల కాలంలో ఒకే క్యాడర్లో పనిచేస్తే రావాల్సినటువంటి ఆటోమేటిక్ అడ్వాన్స్డ్ స్కీమ్ కింద రావాల్సినటువంటి స్పెషల్ గ్రేడ్ ఇంక్రిమెంట్, సో ఆ 2 ఆర్థిక ప్రయోజనాల కోసం, అదేవిధంగా ఈ 15 నెలల నుండి గత ప్రభుత్వంలో వాలంటీర్ చేసే విధుల్ని మా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ వారితో పాటు డోర్ టు డోర్ సర్వేలు ఏవైతే నియమిస్తున్నామో వాటికి అనేక ఆందోళనకు గురవుతున్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం ఒక ఐక్య కార్యాచరణ కమిటీగా ఏర్పడి గత అంటే ఈ నెల 8వ తేదీన గౌరవ డైరెక్టర్ గారికి, గౌరవ ప్రభుత్వ పెద్దలకి ఒక ఐక్య కార్యాచరణ కమిటీ ఒక నోటీసులను అందించడం జరిగింది. ఆ నోటీసులో మేము ప్రధానంగా మాకున్నటువంటి ఈ ఆర్థిక సమస్యలు కానీ, ఆర్థికేతర సమస్యలు కానీ పరిష్కరించిన పక్షంలో మేము ఒక ఐక్య కార్యాచరణతో ముందుకెళ్లి అవసరమైతే సమ్మెకు కూడా వెనకాడబోమని చెప్పి తెలియజేశాం. నోటీస్ ఇచ్చి దాదాపు 15 రోజులు గడుస్తున్నా ప్రభుత్వ పెద్దల నుంచి ఇంతవరకు మా ఐక్య కార్యాచరణ కమిటీకి ఎటువంటి చర్చలకు పిలవకుండా అనవసరంగా కాలయాపన చేస్తున్నారు. మేము ఆల్రెడీ నోటీసులో చెప్పి ఉన్నాం. మీరు కనుక చర్చలకు పిలవని పక్షంలో మేము అవసరమైతే మీరు ఏదైతే అక్టోబర్ 1వ తేదీన పెన్షన్ పంపిణీకి
అసోసియేట్ చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రధాన భాగమైనటువంటి వార్డు సచివాలయ ఉద్యోగులకు ఈ రోజు వరకు ఎటువంటి ప్రమోషనల్ ఛానల్ కానీ సర్వీస్ రూల్స్ అమెండ్మెంట్ కానీ చేసి ఉండలేదు. గౌరవ మంత్రివర్యులకు కానీ, సిడిఎంఏ గారికి కానీ, director of town and country planning వారికి కానీ వివిధ రూపాల మా ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన వివిధ నోటీసులు ఇవ్వడం జరిగింది. మాకు ప్రమోషన్ ఛానల్ మీద మరియు సర్వీస్ రూల్స్ అమెండ్మెంట్ మీద ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పి గౌరవ మంత్రివర్యులు కోరడం. కానీ ఈ రోజు వరకు ఎటువంటి స్పందన కానీ ఎటువంటి రూపాన జవాబు కానీ రాని పక్షాన మా ఐక్య కార్యాచరణ కమిటీ పక్షాన ఎటువంటి
మా భూములను చట్ట వ్యతిరేకంగా ప్రభుత్వం స్వాధీనం పరుచుకుని తనకు తీవ్ర అన్యాయం చేసిందని కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామం రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పార్టీ వీక్షితలోని భూములను స్వాధీనపరుచుకున్నారని చెప్పారు. తమకు జరిగిన నష్టాన్ని ప్రభుత్వం గుర్తించి నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. గాంధీనగర్ లో ప్రెస్ క్లబ్ లో కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామం సమావేశం నిర్వహించారు. 2018 టీడీపీ ప్రభుత్వం ఏపీఐఐసికి భూములను జియో ద్వారా కేటాయించారు. కేటాయించిన భూమిలో నాకు చెందిన 150 ఎకరాల భూమిని నష్టపరిహారం చెల్లించాలని నష్టపోయిన మల్లపల్లి రైతులు చెప్పారు.
గత 2014 నుంచి ఇప్పటి వరకు మాకు రావాల్సిన నష్టపరిహారం రాక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అనేక సార్లు చాలా మంది దగ్గరికి, ప్రతి అధికారి దగ్గరికి, ప్రతి నాయకుడి దగ్గరికి తిరిగి తిరిగి తిరుగుతూనే ఉన్నాం. కానీ మా సమస్యని ఎవరూ పట్టించుకోవట్లేదు. 2016 నుంచి 2020 వరకు ఏ విధమైన ఇది చేయకుండా వదిలేసింది అప్పటి గవర్నమెంట్. తర్వాత గవర్నమెంట్ లో ప్రతి నాయకుడి దగ్గరికి తిరిగామండి. ఒక్కొక్క నాయకుడి దగ్గరికి 15-20 సార్లు తిరిగాం. చివరికి వచ్చేసరికి 2023లో మేము ఈ బాధ పడలేక మా భూముల్లో మేము 120 రోజులు ధర్నా కూర్చుంటే ఆ గవర్నమెంట్ మమ్మల్ని 120 రోజుల తర్వాత 144 సెక్షన్ పెట్టి అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి మనం 5 మంది రైతుల్ని అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి 14 రోజులు రిమాండ్ లో వేసి జైల్లో ఉంచింది. మిగిలిన 30-40 మంది రైతుల మీద ఒక్కొక్కళ్ళు 40 మంది 30 మందిగా చేర్చి 4-5 కేసులు బనాయించి మమ్మల్ని అక్కడి నుంచి లేపేసి నానా చిత్రహింసలు పెట్టింది ఆ గవర్నమెంట్ జరిగిపోయింది. ఆ సమయంలో మేము పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాం. వారాహి యాత్రలో ఏలూరులో ఆయన కలుసుకున్నాం.
మల్లవల్లి భూముల్లో నష్టపరిహారం పొందనటువంటి రైతాంగం అంతా కూడా ఇక్కడ చేరాం.
2016 నుంచి ఈ ఉద్యమం కొనసాగుతోంది. జియోటాగ్ సర్వే చేయలేదు, ఆ కారణంతో మీకు నష్టపరిహారం ఇవ్వలేకపోతున్నామని అధికారులు ఒక తప్పుడు ప్రచారం చేస్తూ పెద్ద అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని, అలాగే లోకేష్ గారిని, వీరందరినీ కూడా అంటే మా సమస్య పట్ల తీవ్రంగా స్పందించి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ అధికారులు
95 కాళ్ళు వీళ్ళంతా చేసుకున్నామండి. అంటే నేను అంతకుముందే ఉన్నానండి. ఈ రైతులు మాత్రం 95 కాళ్ళు నాకు తెలిసిన రైతులండి. ఇందుట్లో ఒక్క పేరు రైతు కానీ ఏమండి, ఒక్క అబద్ధం రైతు కానీ ఎవరూ లేరు. అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జెన్యున్ పర్సెంటేజ్ అండి. ముందు అందరూ ఫస్ట్ జియో కాన్ సర్వే చేసినప్పుడు 2016లో నేను ఇండస్ట్రీ కాలనీలకు భూములు ఇచ్చేటప్పుడు ప్రతి మన నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్న 1400 ఎకరాలకి జియోకాన్ సర్వే చేసి డబ్బులు ఇమ్మని అప్పుడు ఎమ్మెల్యే వంశీ గారికి ఈ బాధ్యత అప్పచెప్పారు. అప్పుడు ఎమ్మెల్యే వంశీ గారు ఆ బాధ్యత తీసుకొని జియోకాన్ సర్వే గారు జియోకాన్ చేపించి ఏమంటే లోకల్ నాన్ లోకల్ రైతులని ఎత్తి లోకల్ రైతులు వేసుకొని నాన్ లోకల్ రైతులు అంటే ఇక్కడ మల్లవెల్లి కానివ్వండి, ఏమండి కోనసనపల్లి కానివ్వండి, మరికొందం కానివ్వండి, పెద్దపాడు మండలం ఏమండి ఏపూరు గ్రామాలు ఉన్నాయి, హనుమాన్ జంక్షన్ కానివ్వండి.
గాయత్రీదేవి అలంకారంలో దర్శనమిస్తున్న అమ్మవారిని రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, ఎస్ సవిత, ఎమ్మెల్యేలు పరిటాల సునీత, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, బండారు శ్రావణి, గల్లా మాధవి, ఎమ్మెల్సీ కావలి గ్రీష్మ మంగళవారం దర్శించుకున్నారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు వారు తెలిపారు. మంత్రులు, శాసనసభ్యులకు వేద పండితులు వేదాశీర్వచనం చేయగా ఆలయ ఈవో సీనానాయక్ అమ్మవారి చిత్రపటం, తీర్థప్రసాదాలు అందజేశారు.
గురుగారు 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 మేడం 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 ఒకసారి సార్ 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 ఇక్కడ పెట్టుకోండి.
Okay okay madam ఒకసారి ఇటు. Sir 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 sir.
NTR జిల్లా నందిగామ మండలం ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే శానిటేషన్ వర్కర్స్ యూనియన్ సమావేశం బి లక్ష్మి అధ్యక్షతన మంగళవారం సిఐటియు కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి సిఐటియు జిల్లా కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ శానిటైజర్ వర్కర్స్ కి 2 నెలల నుంచి పెండింగ్ లో ఉన్న వేతనాలు ఉన్నాయని, పండుగలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి నెల 1వ తారీఖున కార్మికుల అకౌంట్లో వేతనాలు చెల్లించాలని, పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని, శానిటేషన్ వర్కర్లను స్కూలులో అదనపు పని చేయిస్తున్నారని, అదనపు పనిభారం తగ్గించాలని చెప్పారు.
అదనపు పనులు అనేది ఆపాలి. వాళ్ళు ఏదైతే శానిటైజర్ వర్కరు దొడ్లు క్లీనింగ్ కానీ లేకపోతే రూమ్ చూడటం కానీ ఆ పని మాత్రమే చేయించాలి, అదనపు పని చేయించరాదని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదనపు పని చేసే సందర్భంలో కొన్ని స్కూళ్ళల్లో కూడా వాళ్ళు చేసేటప్పుడు పురుగు లేకపోతే పాములు కరిచే పరిస్థితి ఉంది. అందుకని వాళ్ళకి కనీసం వాళ్ళకి ప్రమాదం జరిగితే ఎవరు పట్టించుకునేది, అందుకని ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అట్లాగే ఈఎస్ఐకి సంబంధించి కూడా వాళ్ళకి వర్తించే విధంగా పిఎఫ్ ఈఎస్ఐ వర్తించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి ప్రభుత్వం వాళ్ళకి ఒక యూనిఫామ్ అనేది ప్రభుత్వమే జారీ చేసి వాళ్ళకి కనీసం ఒక 5 జతలు యూనిఫామ్ ఇవ్వాలి. ఇప్పుడు పండగల టైంలో పండగలకు సంబంధించి వాళ్ళు డబ్బులు లేక నానా ఇబ్బందులు పడతా ఉన్నారు. 6,000 రూపాయలు వచ్చేది, ఆ 6,000 కూడా ప్రతి నెల రాక ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి మీరు ప్రతి నెల వేసే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ విధంగా ప్రభుత్వం వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేపట్టాల్సి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కృష్ణా జిల్లా గుడ్లవల్లూరు మండలం వేమవరం గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజు ఆశ్వయుజ సిద్ధపాడ్యమి సందర్భంగా శ్రీ కొండలమ్మ అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు, దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ శ్రీ ఈడే విష్ణుమోహన్ శ్రీ అమ్మవారి దేవస్థానంలో ఏర్పాట్లను పర్యవేక్షించి హోమంలో పాల్గొన్నారు. భక్తులు అందరికీ దేవస్థానం సిబ్బంది ప్రసాదం అందజేశారు. విచ్చేసిన భక్తులకు అసౌకర్యం కలగకుండా పారిశుద్ధ్య కార్మికులతో బ్లీచింగ్ చల్లించి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారితో ఫ్రీ మెడికల్ క్యాంపులను ఏర్పాటు చేయడం జరిగింది.
మాత్రే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమద్ కొండలమ్మ అమ్మవారి క్షేత్రంలో దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారు గాయత్రి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.